హాయ్ అండి, మా సిటీ కేబుల్ ఆఫీస్లో సీతాఫల కాయ చెట్టు పెట్టాము. ఇదైతే కాయలు అయితే బాగున్నాయి. ఇవైతే నిమ్మకాయ చెట్టు అండి. ఇది మన సైడ్ నిమ్మకాయలు కావు, వేరే నిమ్మకాయ చెట్టు అంటే ఇది. ఇది ఏమైనా కాయలు కొంచెం లావు అయినాక తెంపి మనం పెడితే అప్పుడు కొంచెం పండుతాయంట ఈ నిమ్మకాయలు. చాలా బాగున్నాయి. రసం కూడా పుల్లగా చాలా బాగుంది. ఇవేమో సీతాఫల చెట్లు. ఒక రెండు కాయలు అయితే పండినాయి సీతాఫల పండ్లు. మా ఐజపాప అయితే తెంపుకొని తిన్నది. వీడియో తీసి అంతవరకు కూడా ఉంచలేదు. ఇంకా చూడండి, ఈ నిమ్మకాయ చెట్టు అయితే సూపర్గా ఉంది. నిమ్మకాయలు అయితే చూడండి ఇప్పుడు పగిలిపోయినాయి కూడా. ఇట్లా కాటు వచ్చింది. ఇదైతే తెంపేస్తున్నా. చాలా బాగుంది. రసం అయితే పుల్లగా చాలా బాగుంటుంది ఇది. చూడండి ఈ సీతాఫలకాయ చెట్లు, సీతాఫలకాయల చెట్లు కూడా ఇప్పుడు సీజన్ కదా, చెట్టుకైతే చాలా కాసాయి. ఈ కాయలు అయితే చాలా స్వీట్గా ఉంటాయి, చాలా బాగున్నాయి. చిన్న చిన్నగా ఉన్నాయి, ఇంకా ఇంకా అయితే పెద్దగా కాలేదు. పెద్దగా అయినాక కూడా.